ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఎంఆర్పీఎస్ రాష్ట అధ్యకుడు పేరుపోగు వెంకటేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు ఎస్సీ వర్గీకరణకు అండగా ఉండడమే కాకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞత తెలియజేసేందుకు ఈ నెల పదహారు నుండి హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్ర చేపడుతున్నట్లు ఆయన తెలిపారు విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట ఉపాధ్యకుడు బొబ్బిలి వెంకటరాజు మాదిగా తూర్పుగోదావరి జిల్లా నాయకుడు బల్లంకుల రాజు మాదిగా చాపల చిన్నరాజు పత్తిపాటి రాంబాబు మాదిగా ఎర్ర నాగమ్

ఆంధ్రప్రదేశ్లో ఉన్న యాభై తొమ్మిది కులాలు చట్టసభల్లోకి వెళ్ళాలని మాదిగా మాలలతో పాటు డక్కలి మాస్టిని కొమ్ము సింధు బైండ్ల గోడారి మాలదాసరి అన్ని కులాలు సామాజిక న్యాయం పొందాలని ముప్పై ఏళ్ళుగా ఎన్నో పోరాటాలు చేశాం అక్రమ కేసులు ఇరికించబడ్డాం ఇప్పటికీ ఇప్పటికీ మేము కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం ఒంగోలులో కృష్ణమాలిగా నా మీద కనకరావు మీద కూడా కేసు ఉంది ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాం అదేవిధంగా ఈరోజు సుప్రీం ధర్మాసనం ఏడుగురితో కూడిన మరి సుప్రీం చీఫ్ జస్టిస్ చండ్రుచూడ్ గారి నేతృత్వంలో ఏడు మంది సభ్యులు ఏకగ్రీవంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మాదిగలే కాదు మారులే కాదు ఉపకులాలు కూడా ఈ రిజర్వేషన్ల ఫలాలు అందుకోవాలని దేశంలో అనేక రాష్ట్రాలలో సాంఘిక అణిచివేతకు రిజర్వేషన్ ఫలాలు అందక అనేక రకాలుగా గురవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలని ఇచ్చిన చండ్రుచూడ్ గారు నేతృత్వంలో ఏదైతే తీర్పునిచ్చారు ఆ తీర్పుని ఏపీఎంఆర్ కాదు అనేక మాదిగ సంఘాలు ఉపకులాలు అనేక మంది రాజకీయ నాయకులు అనేక ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ తీర్పును స్వాగతిస్తూ ఉన్నారు యావత్ మాదిగ జాతి తరఫున సుప్రీం న్యాయ ధర్మాసనానికి మేము శిరసు వంచి తల వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం ఎందుకనంటే వచ్చి రాష్ట్రాలకు అధికారాన్ని ఇస్తూ సుప్రీం న్యాయస్థానం అప్పుడు కూడా ఒక తీర్పునిచ్చి ఫైనల్గా హైకోర్టుకు పంపడం అనేది జరిగింది ఇన్ని అడ్డంకులు దాటుకొని ఇన్ని త్యాగాలు దాటుకొని ఇన్ని పోరాటాలు చేసి రోజున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సుప్రీం న్యాయస్థానం ఏదైతే మాకు తీర్పునిచ్చిందో ఈ తీర్పునిచ్చిన సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు మాకు అండగా నిలబడ్డాయి అన్ని ప్రజా సంఘాలు మాకు అండగా నిలబడ్డాయి కాబట్టి పేరు పేరున యావత్ మాలిక జాతికి మేము కృతజ్ఞతలు అభినందన తెలియజేస్తా ఉన్నాం రాజకీయ పార్టీలకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా వివి చెన్నయ్య రెండు వేల నాలుగులో మాపై చేసినటువంటి పిటిషన్ కొట్టివేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో పంజాబ్ హర్యానా వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇప్పటి వరకు ఆ కోర్టులోనే విజయం సాధించడానికి అక్కడ ప్రభుత్వాలు ఇంపులు ఎడయ్యి అక్కడ ప్రభుత్వాలు కూడాను ఈ విజయానికి ఒక కారణమైనందుకు మరి పంజాబ్ హర్యానా రాష్ట్రాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈ రోజున ఇంత జరిగాక కూడా మేము ఎప్పుడు కూడా మాల సోదరులని అన్నదమ్ములుగానే భావించాం వాళ్ళు దళిత సంఘాల పేరుతో వచ్చినా అంబేద్కర్ పేరులతో వచ్చినా ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ సొసకీల పేరుతో వచ్చినా మాలల ఆధిపత్యం కొనసాగినా మేము ఎక్కడా ప్రశ్నించలేదు ఇవాళ హర్షకుమార్ మావాడే అనుకున్నాం గోడటి వెంకన్న మావాడే అనుకున్నాం ఇప్పటికీ కూడా అన్నదమ్ముల్లాగా రాజ్యాధికార మధ్య ప్రయాణం చేయాలంటే ఎస్సీలను ఏపీసీడీ గ్రూపులుగా వర్గీకరించిన తర్వాత ఎవరి వాటా వాళ్ళు పొందుతూ ఉన్న సమయం అన్నదమ్ములుగా కలిసి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కోటి మంది కలిగినటువంటి మాదిగలిక రాజ్యాధికారం రావాలంటే అన్నదమ్ములుగా కలిసి పనిచేయాలని మేము పోరాటం చేస్తా ఉన్నాం ఒక పక్క ఉమ్మడి సమస్యల మీద మరొక పక్క అన్నదమ్ముల్లాగా కలిసి ఇప్పటికైనా హర్ష కుమార్ గారు గోరటి వెంకన్న గారు మానవ సోదరులో ఉన్నటువంటి మేధావులు ఐఏఎస్ గాని ఐపీఎస్ గాని వారందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా మనం అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేద్దామని మేము చెప్తా ఉన్నాం తన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం తనకి ఎంపీ టికెట్ కావాలనే రాజకీయ స్వార్థం కోసం ఇవాళ మాల సోదరుల రెచ్చగొడితే మాల మధ్య అంతరాలు పెరిగితే దానికి ఆయన ఆనందించడానికి చేస్తున్నాడు తప్ప నిజంగా మాలమాదిగల ఐక్యత కోరుకునేవాడైతే దళితుల ఐక్యతను కోరుకునేవాడైతే ఈ రోజున ఈ సుప్రీం కోర్టు తీర్పు ఇది కేవలం మాదిగలేసినది కాదు ఇది సుప్రీం న్యాయస్థానం పరిశీలించి ఐదుగురు బెంచ్తో కూడినటువంటి స్థాయి నుంచి ఏడుగురు బెంచ్ కెళ్ళి దీన్ని పరిశీలించి పునఃసమీక్షించి దేశంలో అసమానతలు లేకుండా తొలగించడానికి సుప్రీం న్యాయస్థానం తీర్పునిస్తే మరి హర్ష కుమార్ గారు మళ్లీ కోర్టులో పిటిషన్ వెళ్తాడంటే ఎంత దుర్మార్గం అనే సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను ఇదేనా నువ్వు చెప్పే రాజకీయాలు నీకు ఎంపీ సీట్ కావాలన్నప్పుడు మాటలే కావాలి ఉపకులాలు కావాలి ఈ రోజున మరి ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా నేనే రెండు వేల నాలుగులో అడ్డుపట్టానని చెప్తున్నావు నీకు సిగ్గు లేదా అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా నువ్వు మాలమానికుల ఐక్యత గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా నీ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం కాబట్టి కుమార్ గారు ఇప్పటికైనా మీరు మాలమానికుల ఐక్యతను దృష్టిలో పెట్టుకుని అన్నతమ్ముల్లాగా కలిసి ఉండాలనుకుంటే మీ ఎత్తులు చిత్తులు మాని ఖచ్చితంగా మాదిగలతో సామాజిక న్యాయం కోసం కలిసి రండి రాజ్యాధికారం కోసం పోరాడదాం లేదంటే మీరు మారవలు రెచ్చగొట్టి మీరు ఎన్నో చేయాలనుకున్నా సుప్రీంకోర్టు న్యాయస్థానం ముందు మీరు తల తలవచ్చుకోక తప్పదని హర్షకుమార్ నీ అనుభవాన్ని నీ జ్ఞానాన్ని ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని మాదిగలతో చేతులు గలుపు లేదంటే నువ్వు మారవల కూడా ఒంటరి వాడిగా అయిపోతావు కూడా నీ రాజకీయ ఎత్తుగడలను గమనిస్తే దూరంగా పెట్టక తప్పదని సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజున ఎస్సీ వర్గే గిరిన విషయంలో కోర్టుల్లో కూడా మాకు తల వచ్చినప్పుడు మాకు అండగా నిలబడింది ఆ రోజుల్లో ఆర్మీ తీసుకొచ్చి మాకు సామాజిక న్యాయం చేసి ఇరవై వేల ఉద్యోగాలు రావడానికి కారణం ఇది నారా చంద్రబాబు నాయుడు గారు అందుకోసమే ఈ రోజున హిందూపురం నుంచి అంటే ఈ నెల ఆగస్టు పదహారవ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయనకి కృతజ్ఞత యాత్ర పెడతా ఉన్నాం ఈ కృతజ్ఞత యాత్రలో అందరూ కూడా కలిసి అన్నదమ్ము లాగా కలిసి వస్తే ఈ రాష్ట్రంలో ఎవరి వాటా వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం అందుకోసమే ఈ రోజున రోజు ఒకటే అడుగుతున్నాం వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు సమావేశంలో తీర్మానం చేసి వెంటనే ఆ జీవోని అమలు పరచాలని ఏదైతే సుప్రీం న్యాయస్థానంలో వచ్చిందో ఆ జీవోని యథాతథ ఇక్కడ అమలు చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆయనకి కృతజ్ఞత యాత్ర రెండు వేల ఆగస్టు పదహారవ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయనకి కృతజ్ఞత యాత్రాగిస్తూ ఉంటాం అదే సందర్భం నా పేరు చెట్టేరాజు దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఇటీవల ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతిస్తూ సుప్రీంకోర్టు తీర్పు దేశ చరిత్రలో నిలిచిపోతుందని ఎస్సీ ఎస్టీ వర్గాలలో నూతన వెలుగులు నింపిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ అమలైతే ఎస్సీలో అట్టడుగు వర్గాలైనటువంటి మాదిగారి రిలీఫ్ కులాల ప్రజలకి విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగాల్లో సమానమైన వాటా తగ్గుతుందని తొంభై ఆరులోనే చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తీసుకొచ్చి రెండు వేల సంవత్సరంలో ఏబిసీడీలుగా రిజర్వేషన్ ఫలాలు మాదిగా చంద్రబాబు గారికి ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం రెండు వేల నాలుగులో తర్వాత వర్గీకరణని కోర్టు తిరస్కరించి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ పోరాటంలో అనేక మంది ఉద్యమకారులు ప్రాణత్యాగాలు చేశారు కేసులు పడ్డారు జైలు జీవితాలు గడిపారు ఈ తరుణంలో తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం దేశ స్వాతంత్రం కోసం జరిగిన పోరాటం లాగా మాదిగలు ఉపకులాల ప్రజలు రెల్లికుల ప్రజలు తమ హక్కుల కోసం పోరాటం చేశారు ఇందులో అనేక రాజకీయ పార్టీలు మద్దతుగా నిలిచాయి ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పుపై లోరు మెదకపోవడం చూస్తూ ఉంటే నిజంగా మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారా అని మేము అడుగుతూ ఉన్నాం రెండు వేల ఎనిమిదిలో ఎస్సీ వర్గీకరణ న్యాయమైందని ఉషా మేర కమిషన్ వేయించింది రాజశేఖర్ రెడ్డి గారు కాదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం చేయించి అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంపించింది రాజశేఖర్ రెడ్డి గారు కాదా మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ మద్దతిస్తూ లేఖ పంపించింది నిజం కాదా ఇన్ని చేసిన మీరు ఈ రోజున రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందని మాట్లాడి మీరు మాట్లాడే మీరు ఎస్సీ వర్గీకరణని ఎందుకు స్వాగతించలేదో ఆర్థిక సమాజానికి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం సామాజిక న్యాయానికి కట్టుబడి మీరు ఉంటే ఎస్సీ ఎస్టీ వర్గాల్లో షెడ్యూల్ కులాల పార్టీకి తెలియజేస్తా ఉన్నాం మరి ఈ రోజున సమాజంలో అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క వర్గీకరణ సాధనకి కృషి చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కిషన్ రెడ్డి గారికి నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణ కోసం సహకరించిన అన్ని వర్గాల ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయాన్ని ఉద్యమకారులకి అమరులైనటువంటి మాదిగా మరి వీరులకి అంకితం చేస్తూ ముగిస్తున్నాను జై బీ జై జీవన్ థ్యాంక్ యూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన తూర్పుగోదావరి జిల్లా బలంకల్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకున్నాను అలాగే శుభ పరిణయం సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ని బట్టి మా దీక్షల వారు రాజమండ్రికి రావడం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అలాగే ఇండియాలో ఉన్న మా మాదిక జాతికి సహకరించిన అన్ని పార్టీల వారికి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అలాగే ముఖ్యంగా ఏపీఎపీఎంఆర్పిఎస్లో మరి వెంకటేశ్వరరావు చేసిన మూడు ఒకసారి విజయవాడలో ప్రెస్ క్లబ్లో అంబేద్కర్ భవన్లో మీటింగ్ పెట్టి నెలకోసారైనా మూడు అయినా పెట్టి ఉద్యమ ఆశయాల కోసం నా ఎంఆర్పిఎస్ నాయకులకి కార్యకర్తలను ఉద్దేశించి బలోపేతం చేయటం ఏంటి ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమాల్లో నిమగ్నమై ఢిల్లీ వెళ్ళటం ఢిల్లీలో పంజాబ్బాద్తో కలిసి ఏపీఎంఆర్పిఎస్ తెలంగాణ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వెళ్ళి అక్కడ మరి పాతి మంది ముప్పై మంది లాయర్ గారిని పెట్టి అక్కడ ఈ ఉద్యమం కోసం ఎంతో కృషి చేశారు పేరు వెంకటేశ్వర గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాం అలాగే దీని వెనకాల మాకు लालमारी लालीमारी लालीमारीगर लाली मार्गर जा